తెలుగు చిత్ర పరిశ్రమలో నటుడిగా ఉండటం అంత సులభం కాదని ధృవీకరించే అనేక దిగ్భ్రాంతికరమైన మరణాలు సంభవించాయి. ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన తెలుగు సినిమా ప్రముఖుల అకాల మరణాలు ఒకసారి చూద్దాం. Uday Kiran, ఇది బహుశా తెలుగు సినిమా చూసిన అత్యంత ప్రసిద్ధమైన మరియు అత్యంత విషాదకరమైన మరణం. Uday Kiran తన కెరీర్ను 3 వరుస విజయాలతో ఆశాజనకంగా ప్రారంభించాడు. చిత్రం నువ్వు నేను మరియు మనసంతా నువ్వే. కానీ చిరంజీవి కుమార్తె సుష్మితతో తన నిశ్చితార్థం రద్దు చేసుకున్నప్పటి నుండి అతని పరిస్థితులు దిగజారటం ప్రారంభించాయి. ఆ తర్వాత అతని కెరీర్ అమాంతం పడిపోయింది. చివరికి 32 ఏళ్ల వయసులో హైదరాబాద్లోని తన అపార్ట్మెంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఉదయ్ కెరీర్ను నాశనం చేయటానికి చిరంజీవి కారణమని ఆరోపణలు వచ్చాయి, కానీ ఎటువంటి రుజువు లేదు. soundarya 90లలోని అతిపెద్ద నటీనటులలో soundarya ఒకరు. 12 సంవత్సరాలకు పైగా ఆమె తెలుగు భాషలోనే 114 చిత్రాల్లో నటించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. సురక్షితమైన, ఆకర్షణీయమైన, బలమైన పాత్రలు పోషించి ఆమె అందరితో ప్రశంసలు అందుకుంది. ఆమె నటన మాత్రమే కాదు, ఆమె రాజకీయ జీవితం కూడా ఆశాజనకంగా కనిపించడం ప్రారంభించింది. అలాంటి soundarya అత్యంత విషాదకరంగా విమాన ప్రమాదంలో మరణించింది. ఏప్రిల్ 17, 2004న soundarya బెంగళూరు నుండి కరీంనగర్కు వెళ్లే విమానంలో ప్రయాణించి అది క్రాష్ అయ్యింది. soundarya మరణంతో దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమ మొత్తం విషాదంలో మునిగిపోయింది. టాలీవుడ్ ఒక గొప్ప నటిని కోల్పోయింది. భార్గవి చాలా త్వరగా జీవితాన్ని కోల్పోయిన మరో ప్రతిభావంతురాలైన నటి. నాని నటించిన అష్టాచమ్మ సినిమాలో వరలక్ష్మి పాత్ర ద్వారా ఆమె బాగా పాపులర్. ఆ సినిమా విడుదలైన కొన్ని నెలలకే ఆ నటి బంజారాహిల్స్లోని తన అపార్ట్మెంట్లో ఆర్కెస్ట్రా ఆపరేటర్ ప్రవీణ్ కుమార్తో కలిసి చనిపోయి కనిపించింది. ఆత్మహత్యను ఎప్పుడూ తోసిపుచ్చలేనప్పటికీ ఆమె విషాదకరమైన మరణం వెనుక గాసిప్ ఏంటంటే, ప్రవీణ్ అనే ప్రేమికుడు ఆమెను చంపి తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. ఏది ఏమైనా ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు, టాలీవుడ్ ఒక గొప్ప ప్రతిభ గల నటిని కోల్పోయింది. దివ్యభారతి విషాద మరణం యావత్ దేశాన్ని కుదిపేసింది. 90లలో బీ టౌన్లో తనదైన ముద్ర వేయటానికి ముందు ఆమె టాలీవుడ్లో ప్రసిద్ధి చెందింది. 18 ఏళ్ల వయసులోనే షోలా ఔర్ షబ్నం సినిమా షూటింగ్ సమయంలో గోవింద ద్వారా దివ్యభారతికి దర్శక నిర్మాత సాజిద్ నడియాడ్వాలా పరిచయమయ్యాడు. వీరి పెళ్లి 1992 మే 10న జరిగింది. ఈ పెళ్లి రహస్యంగా సాజిద్ స్వగృహంలో కేవలం దివ్యభారతి స్నేహితురాలు సంధ్య భర్త సమక్షంలో జరిగింది. రెండు పరిశ్రమలలో పనిచేసిన ఈ అందమైన నటి ఏప్రిల్ 5, 1993న తన వెర్సోవా అపార్ట్మెంట్లోని 5వ అంతస్తు నుండి పడి మరణించింది. ఆమె మరణం మీడియాలో తీవ్ర కలకలం సృష్టించింది. మరణానికి కారణం ప్రమాదవశాత్తు అని ప్రకటించినప్పటికీ హత్య మరియు అండర్ వరల్డ్ ప్రమేయమని అనుమానించారు. ఆమె మరణం భారతీయ సినీ చరిత్రలో అతిపెద్ద రహస్యాలలో ఒకటిగా మిగిలిపోయింది. యశోసాగర్ 2008లో స్నేహ ఉల్లాల్ సరసన ఉల్లాసంగా ఉత్సాహంగా అనే చిత్రంలో నటించాడు. యశోసాగర్ కన్నడ సినీ నిర్మాత బిపి సోము కుమారుడు. అయితే అతని కెరీర్ చాలా తక్కువ కాలం కొనసాగింది. పూణే నుండి బెంగళూరు వస్తుండగా 2012 డిసెంబర్ 25న రోడ్డు ప్రమాదంలో మరణించాడు. రోడ్డు ప్రమాదంలో యశోసాగర్ స్నేహితుడు విశ్వనాథ్ రెడ్డి కూడా మరణించాడు. యశోసాగర్ మిస్టర్ ప్రేమికుడు అనే మరో తెలుగు చిత్రంలో కూడా నటించాడు. కానీ యశోసాగర్ మరణానంతరం ఈ చిత్రం విడుదలకు నోచుకోలేదు.